అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ హరి రఘుప్రియ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం.
నమస్తే మా.
మేడం, సెప్టెంబర్ నెలలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
తప్పకుండా. ఓం శ్రీ మాత్రే నమః. తులారాశి వారికి ఈ మాసంలో రవి సింహంలో సంచరిస్తూ ఉండడం వల్ల నూతన పదవీ గౌరవం వస్తుంది. అంటే కొత్త పదవులు అలంకరిస్తారు. నూతన ఆస్తి కొనుగోలు, కొత్తగా వీళ్ళు ఆస్తులు కూడా కొనుగోలు చేస్తారు. చేపట్టే కార్యాల్లో అన్నిటిలోనూ వీరికి విజయం కనబడుతోంది. అయితే కుజుడు మిథునంలో సంచరించడం వల్ల కొంచెం బ్లడ్కి సంబంధించిన కొంచెం అనారోగ్యం సూచన కనిపిస్తోంది అనమాట. అంటే రక్తహీనత కానీ, అంటే బ్లడ్ లాస్ కానీ అట్లాగా కనబడుతుంది అనమాట. అయితే స్త్రీలకు మాత్రము గర్భానికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు కనబడుతోంది. అయితే బుధుడు సింహంలోకి సంచరించంగానే, అంటే కుజుడు మిథునంలో ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న సమస్యలు వస్తాయి. అదే బుధుడు సింహంలోకి వచ్చేస్తే కనుక సుఖమైన ప్రాప్తి, అంటే అనారోగ్యం నుంచి బయటపడతారు, అంటే హెల్త్ పరంగా కూడా చక్కగా ఉంటుంది. అయితే కేతు కన్యలో సంచరించడం వల్ల వీరికి అభివృద్ధి కనబడుతుంది. అంటే మొదటి వారంలో చిన్న చిన్న సమస్యలతో ఉంటారు. రెండో వారం నుంచి వీరికి ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి అన్నమాట. అయితే వీరికి సంఘంలో పలుకుబడి చూస్తే వీరు తొందరపడడం వల్ల, వీరి తొందరపాటు నేచర్ వల్ల ఏమవుతుందంటే వచ్చే పలుకుబడి కానీ వచ్చే ఆదాయం కానీ కొంచెం వెనక్కి వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. అందుబాటులో ఉన్న సౌకర్యాలు, అంటే వీరికి ఏవైతే ఛాన్సెస్ ఉన్నాయో ఆ ఛాన్సెస్ అన్నీ వీరు ఉపయోగించుకోవాలి. వీరికి ఏ అవకాశాలు వస్తాయో, అవకాశాలు చాలా రకాలుగా వస్తాయి, వీరు ఆ అవకాశాలని అందుకునే ప్రయత్నం చేయాలి. తొందరపాటుతో దాన్ని కాలదన్నుకోకుండా ఉండే ప్రయత్నం, అంటే వివేకంతో ఉండాలి అని చెప్పడం జరిగింది. అయితే ఎటువంటి కారణం లేకుండా, అంటే అన్ఎక్స్పెక్టెడ్గా అకారణంగా వీరు మానసికమైన ఒత్తిడికి గురవుతారనమాట. మెంటల్ ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. అది ఉద్యోగంలో కావచ్చు, లేదంటే బయట కావచ్చు. అయితే వీరికి ఏంటంటే ఈ మాసంలో రెండో వారంలో పదోన్నతులు వస్తాయి. అనుకున్న వీరు అన్ఎక్స్పెక్టెడ్గా అనుకోకపోయినా కానీ ప్రమోషన్స్ వస్తాయి. ఆ తర్వాత శాలరీ ఎన్హాన్స్మెంట్ ఉంటుంది. రానివి ఏమైనా ఏరియర్స్ ఏమైనా ఉన్నాయంటే ఆ ఏరియర్స్ కూడా ఈ మాసంలో రెండో వారంలో వీరికి దక్కుతుంది అనమాట. అయితే వ్యాపారంలో ఎవరైనా వ్యాపారస్తులు ఉంటే కనుక వారికి ఊహించనంత ధనలాభాలు వస్తాయన్నమాట. అయితే కొత్తగా పెట్టుబడులు మాత్రం పెట్టకండి, ఈ లాభాలను మీరు ఎంజాయ్ చేయొచ్చు. అయితే దానికి తగ్గట్టుగా ఖర్చులు కూడా కనబడుతున్నది. కానీ ఆ ఖర్చులు పెట్టేటప్పుడు అంటే ఎక్కువ డబ్బులు వచ్చేస్తున్నాయి కదా, మనం ఇంకొక దాంట్లో ఇన్వెస్ట్ చేద్దాము, షేర్లో పెడదాము, లేదా అంటే ఇంకొక దాంట్లో ఇన్వెస్ట్ చేద్దాము, ఆ బాండ్స్ అవి చేద్దాము అని అనుకునేటట్టయితే కనుక ఆ ప్రయత్నం ఈ మాసంలో మానుకోండి. ఆ వచ్చిన లాభాలను దాచుకుని వచ్చే మాసంలో కనుక పెట్టుకున్నట్టయితే బాగుంటుంది. కానీ ఈ మాసంలో అలాంటి ప్రయత్నాలు అయితే చేయొద్దు.
తర్వాత కుటుంబ పెద్దల సహాయ సహకారాలు తీసుకోవాలి. భార్యాభర్తల్లో అయితే భార్య సలహా కానీ భర్త కానీ ఇలా వారి వారి సలహాలు తీసుకోవడము. ఏదైనా ప్రత్యేకంగా కొనుగోలు, భూ కొనుగోలు కానీ లేదా ఇల్లు కానీ వాహనాలు కానీ ఏవైనా కొనుక్కోవాలి అని అనుకుంటే వీళ్ళకి అనుకూలమైన మాసమే. కానీ అది వెంటనే చేసేయకుండా పెద్దల్ని సహకరించి ఏది తీసుకుంటే బాగుంటుంది. చిన్న ఉదాహరణకు చెప్పాలి అంటే కియా వెహికల్ తీసుకోవాలా లేకపోతే ఇంకోటి ఏదైనా తీసుకోవాలా అని కాకుండా డైరెక్ట్గా వీళ్ళ సొంత నిర్ణయం కాకుండా పెద్దవాళ్ళని అడిగి ఏ వాహనం బాగుంటుంది అని ఒకటి, ఏ దిక్కులో నేను ఇల్లు కొనుక్కుంటే మంచిది అని కానీ, లేదా వాస్తు చూసుకొని పెద్దవాళ్ళ సలహా తీసుకుని డైరెక్ట్గా ఎవరో ఫ్రెండ్ చెప్పారు కొనేసుకోవడం కాకుండా పెద్దల సలహా తీసుకుంటే మంచిది.
వాస్తు బాగా
తర్వాత వీరికి ఎవరైనా ప్రియమైన వారు ఉంటే కుటుంబంలో వారికి తగిన బహుమతులు ఇవ్వడం కానీ, వారికి తగిన సహాయం చేయడం కానీ, వారు ఆపదలో ఉన్న సలహాలు ఇవ్వడం కానీ అట్లాంటివి చేస్తే వీరికి ఇంకా ఎక్కువ అనుకున్న దానికన్నా ఊహించినంత లాభాలు విజయాలు చేకూరే అవకాశం ఉంది. తర్వాత పార్ట్నర్షిప్ వ్యాపారం ఏదైనా చేద్దామని అనుకున్న వాళ్ళు, వ్యాపారం చేద్దాం అనుకున్న వాళ్ళు మీ నమ్మకస్తులతో మాత్రమే వ్యాపారాన్ని ప్రారంభించండి.
బిజినెస్ అన్నోన్ పర్సన్స్ చేస్తే రిస్క్
అన్నోన్ పర్సన్స్తో చేసుకోకూడదు. ఎవరో అంటే తాత్కాలికమైన ఫ్రెండ్తో కానీ తాత్కాలికమైన తెలిసిన వాళ్ళతో కాకుండా మీకు నమ్మకస్తులతో మాత్రం పార్ట్నర్షిప్ వ్యవహారం చేస్తే కనుక మంచి లాభాలు వచ్చే అవకాశం కనబడుతుంది. తర్వాత సొంత ఇల్లు కొనుక్కోవాలి అని అనుకున్నట్టే కనుక ఏ వైపున తీసుకుంటే బాగుంటుంది అంటే వీరు ఉత్తర దిక్కు కానీ తూర్పు దిక్కు కానీ తీసుకుంటే మంచిదిగా చెప్పడం జరిగింది. ఇల్లు కొనుక్కున్నా భూమి కొనుక్కున్నా ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ తీసుకోవడం మంచిది. అయితే ఆ వెండి ఆభరణాలు కానీ బంగారం ఆభరణాలు కానీ తొందరపడి కొనేయకుండా ఆచితూచి చూసుకుని కొనుక్కోవాలి. కొనుగోలు చేసే శక్తి సామర్థ్యాలు వస్తాయి. బంగారము వెండి విస్తృతంగా కొనే శక్తి సామర్థ్యాలు వస్తాయి. ఎందుకంటే అధికమైన రాబడి ఉంది, ఆకస్మిక ధనప్రాప్తి ఉంది, కాబట్టి వీళ్ళు అవి కొనుగోలు చేసే శక్తి సామర్థ్యాలు వస్తాయి. కానీ సమయ సందర్భం చూసుకుని కొంచెం మంచి దాంట్లో చూసుకుని వీళ్ళు చేసుకుంటే మంచిది.
సమయం సందర్భం
నెక్స్ట్ షేర్ మార్కెట్లో ఎవరైనా పెట్టుబడి పెట్టాలి అని అనుకుంటే కనుక పెడితే మంచిది. రెండో వారంలో పెడితే మంచిది అనిపిస్తుంది. తరువాత వీరు పిల్లలు కావాలి అని అనుకున్న వాళ్ళు కనుక మూడో వారంలో సంతాన గణపతి అని ఉంటారు. ఆ సంతాన గణపతికి కానీ లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కానీ మనసాదేవికి కానీ పూజ చేసుకుని లేదా వారి ఆలయాలు సందర్శనం చేసుకుని అప్పుడు వీరు ఆ ప్రయత్నం చేస్తే మంచి సంతానం కలిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఇప్పుడు విద్యార్థుల దగ్గరికి వస్తే కనుక వారికి మొదటి మాసం మొదటి రోజు నుంచి కొంచెం నిర్లక్ష్య ధోరణి, అలా అని అంటే ఏదో అని కాదు, నిర్లక్ష్య ధోరణి, నాకు వచ్చులే, నాకు అన్నీ తెలుసులే అని ఆ ధోరణి మానేసి శ్రద్ధ పెట్టి చేస్తే కనుక ర్యాంకులు సాధించే అవకాశం ఉంటుంది. ఏదైనా అంటే అబ్రాడ్ వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి కానీ ఆ ప్రయత్నాలు వీళ్ళు మూడో వారం నుంచి చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు వస్తుంది. లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలని అనుకుంటే కనుక అప్లికేషన్లు అవి పెట్టుకోవాలంటే కనుక రెండో వారం చివరి రోజు, రెండో వారంలో చివరి రోజు కనుక చేస్తే, అందులో ప్రత్యేకించి బుధవారం నాడు చేస్తే కనుక మీకు వెంటనే విజయం సాధించే అవకాశం కనబడుతోంది. తర్వాత విద్యా గణపతి, ఈ విద్యార్థులకి చెప్పేది ఏంటంటే విద్యా గణపతిని కనుక మనం పూజించి, అంటే బుద్ధి గణపతిని పూజించినట్టయితే గరికమాల, మోదకము లేదా అంటే చెరుకు నైవేద్యంగా పెట్టి ఆ ఆలయాలను సందర్శించినట్లయితే కనుక వీరికి అనుకున్నది సాధిస్తారు. వీరు ఏ ర్యాంకు కావాలనుకుంటున్నారో ఆ ర్యాంకు సాధిస్తారు. తర్వాత ఉద్యోగస్తులకి మాకు ప్రమోషన్ కావాలి, మేము పలానా బెంగళూరు వెళ్ళాలనో ఎక్కడికో వెళ్ళాలని వాళ్ళకి అనిపిస్తుంటుంది. వారు ఏం చేస్తారంటే మూడో వారంలో అప్లికేషన్ పెట్టుకుంటే మీ పై అధికారులకి సక్సెస్ సాధిస్తారు, మీరు అనుకున్న ప్రదేశాలకి వెళ్తారనమాట. ఇది చెప్పడం జరిగింది. తర్వాత కుటుంబంలో అన్యోన్య వాతావరణం ఉంది, పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది, సత్సంతానం కలిగే అవకాశాలు కనపడుతున్నాయి.
మేడం, మీ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళకి మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
తప్పకుండా వీరు కుజ గ్రహానికి జపం చేయించుకున్నా లేదా కుజ గాయత్రి చదివినా మంచి ప్రయోజనాలు కనబడుతుంది. తరువాత వీరు విష్ణు ఆలయాల్ని సందర్శించాలి. రాముడిది కానీ వెంకటేశ్వర స్వామిది కానీ విష్ణు ఆలయాలు సందర్శించినట్టయితే, వారు ఏదైనా ఒక కోరిక అనుకుని ఆ ఆలయాలను సందర్శించినట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ రాజకీయ పరంగా కూడా చాలా బాగుంది. రాజకీయాల్లో ఉన్న వారికి కానీ సినిమా రంగంలో వారికి కానీ ఈ మాసం మొదటి రోజు నుంచి కూడా వీళ్ళకి అన్ని అనుకూలమైన రోజులే.
సెప్టెంబర్ నెలలో తులారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు మేడం.
నమస్తే.